అంగన్వాడీ కేంద్రాలలో 5 సంవత్సరాలలోపు పిల్లలకు మరియు బాలింతలు, గర్భవతులకు నిబంధన మేరకు పౌష్టికాహారం అందజేయాలని Bodan MLA P Sudarshan Reddy సూచించారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జైతాపూర్ గ్రామంలో ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. పరిసరాల పరిశుభ్రత పాటించాలని, కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసుకొని కూరగాయలను వండి పిల్లలకు పెట్టాలని అన్నారు. అభయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పాఠశాల చుట్టూ కంచె నిర్మాణము, క్రీడా పరికరాలు ఇవ్వడం అభినందనీయం అన్నారు. కేంద్రాల నిర్వహణ సక్రమంగా ఉండాలని సూచించారు. అనంతరం చిన్నారులకు చాక్లెట్లు పంచిపెట్టారు. అనంతరం గ్రామంలో గల ప్రభుత్వ ఉన్నత పాఠశాలను పరిశీలించి విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. ఎమ్మెల్యే వెంట నాయకులు మానాల మోహన్ రెడ్డి, పులి శ్రీనివాస్, బిల్లా రామ్మోహన్, నారాయణ చౌదరి, సూరిబాబు, కృష్ణారావు, అంగన్వాడీ టీచర్ వకులాదేవి, పాఠశాల ఉపాధ్యాయులు ఉన్నారు.
నమస్కారం.
మేడం.
చాక్లెట్ తింటారా?
బిస్కెట్ ప్యాకెట్స్ ఉన్నాయి సార్.
అరే ఓర్రా తింటారా?
ఏం కాదు, నేను ఉన్నా కదా.
అన్నా, అన్నా, తీ, ఎందుకు తీ, కొట్టు.
ఇప్పుడే తినొద్దా?
చెప్పు. నమస్కారం సార్.
తీసుకో, తీసుకో, తీసుకో.
సార్.
ఇది ఏమి స్కూల్? స్కూల్ ఇది?
చెప్పండి.
అంగన్వాడి, అంగన్వాడి. భోజనాలు పెడుతున్నారా ఈడ? లేవా?
ఈ అభయ ఫౌండేషన్ వాళ్ళు సార్ ఫెన్సింగ్ ఇచ్చారు సార్, కిచెన్ గార్డెన్కి ఫెన్సింగ్ అది ఇచ్చారు. మళ్ళీ మన క్రీడా పరికరాలు పంపించారు.
అదే సార్, అప్పుడు మొన్న మనం కలిసి
అభయ ఫౌండేషన్ సార్.
అంటే ఇలా కంపౌండ్ లేదని.
అది చూడు.
ఇటు చూడు.
అరే, బంగారం నాకు ఇస్తావే? ఇస్తా ఇది తీసుకోవద్దా? ఇది ఇస్తా నేను. ఇది సరే మరి, బాయ్.
కిరణ్, కిరణ్.
అందరూ వచ్చారు.
సార్, మిమ్మల్ని ఎప్పుడు ఇంత డైరెక్ట్గా చూడలేదు, ఎప్పుడు పేపర్లో ఫోటోలో చూడలేదు తప్ప. Thank you sir, మీరు వచ్చినందుకు.
నేను ఇప్పుడే వచ్చిన. నువ్వు నేను పరిచయం అయింది. నువ్వు ఉన్నప్పుడేమో గింత తూకం ఉంటున్నావు.
Thank you sir, మీరు వచ్చినందుకు.
రైట్.
వల్ల స్ట్రెంత్ ఎక్కువ కావడం వల్ల మాకు ఇట్లా ఫెసిలిటీస్ ఎక్కువ లేవు సార్. మాకు వాష్రూమ్స్ గర్ల్స్ ఒకటి, బాయ్స్ ఒకటి కట్టించగలరని.
స్ట్రెంత్ ఎక్కున్నది 146.
Sir, only one washroom sir. ఒకటే వాష్రూమ్ ఉండడం వల్ల
బాత్రూమ్లు ఇప్పుడు చెప్పినా నువ్వు చెప్పకుండా ముందే ప్రొవిజన్ పెట్టి చేస్తున్నా.
సార్ అండ్
సరే, మీరు చెప్తే తప్పులేదు, చెప్పనా?
ఉంటాయి సార్, మేము ఇంటి నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది.
బాత్రూములు లేవు.
డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్
బాత్రూములు లేవు, డ్రింకింగ్ వాటర్ లేదు.
అండ్ కల్చరల్ యాక్టివిటీస్ చేసినప్పుడు
ఎక్కడైతే వాటర్ లేక ఇబ్బంది పడుతున్న స్కూల్లో కానీ తప్పనిసరిగా వాళ్ళకి వాటర్ సౌకర్యం చేద్దాం. అదేవిధంగా టాయిలెట్స్ లేవు, అక్కడ కూడా టాయిలెట్స్ ప్రొవిజన్ చేద్దాం నెక్స్ట్ 2 మంత్స్ 3 మంత్స్లో చేసుకుంటూ. నేను ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాను అధికారులకు, మీరు మీ తప్పులు చేయబట్టి మా టీచర్లు కానీ మా విద్యార్థులు కానీ ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు టైల్స్ వేయొద్దు బాత్రూమ్లలో, రెడాక్సర్ వేయండి. కింద అవసరమైతే 4-5 ఇంచులు కంకర వేసి బ్రేక్ రాకుండా రెడాక్సర్ 2-3 ఇంచులు డౌన్ పెట్టేస్తే వాటర్ కొద్దిగా పోసినా క్లీన్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఎవరన్నా ఎక్కడన్నా ఇంజనీర్స్ హెచ్చరిస్తూ ఉన్నాను, ఎనీ డిపార్ట్మెంట్ స్కూళ్ళల్లో వేసినప్పుడు వాటర్ ఇబ్బంది ఉంటుంది, ఎవరు పొయ్యరు, స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తున్నది మళ్ళీ దాంట్లో యూజ్ చేయరు.
ఇది ఇంజనీర్లకు చెప్తా ఉన్నాను. మీరు చేసే తప్పులు మేము చెప్పవలసి వస్తూ ఉంది. పెద్ద ఇంజనీర్లు అయినా కానీ తప్పనిసరిగా అవన్నీ మానేసి గతంలో పెడాక్సర్ వేసి బాగా స్లోప్ మెయింటైన్ చేసి 3 ఇంచెస్ మినిమం చేసేస్తే నీళ్లు పోస్తే క్లీన్గా ఉంటాయి. టాయిలెట్స్ కూడా ఎక్కడైతే లేవో ఆల్ స్కూల్స్ టాయిలెట్స్ ప్రొవిజన్ పెట్టుకుందాం. స్టాఫ్ ఎక్కడ ఉన్నా, లేడీస్ ఉన్నా, జెంట్స్ ఉన్నా వాళ్ళకు కూడా ఒక సపరేట్ కట్టిస్తామని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఎస్టిమేట్స్ చేయాలి.